చాలామంది మద్యానికి బానిసలైపోయి మద్యానికి అలవాటు పడిపోతున్నాం, మేము ఉండలేకపోతున్నాం, దాన్ని జయించలేకపోతున్నాం, అందుకని అది మాన్నాకు వస్తామంటారండి. అది మాన్నాకు వస్తే అసలు నువ్వు అసలు సరే మానక ముందే దేవుని మందిరములో వాక్యము ద్వారా శక్తిని సంపాదించుకుని, విశ్వాసాన్ని సంపాదించుకుని, ప్రార్థనా శక్తిని సంపాదించుకుని, ఆ ప్రార్థన ద్వారా ఆ విశ్వాసము ద్వారా నీవు దాన్ని జయించగలిగితే ఎవరికి అవమానమో తెలుసండి? సాతానుడికి అవమానం. సాతానుడు నిన్ను బంధించాడు. సాతానుడు ఎదగకుండా, ఆత్మీయంగా బలపడకుండా, దేవుని దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఆ మద్యమనే మాయలో పడేసి నిన్ను అక్కడే బంధించాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని మందిరములో దేవుని వాక్యము ద్వారా బలపడి దాన్ని జయించగలిగావో దేవునికి మహిమ. ఎవరికి మహిమ? దేవునికి మహిమ. అంతేగాని నేను మానుతాను మానుతాను, నువ్వు ఎప్పటికీ మానలేవు. అది వ్యభిచారమైన, దొంగతనమైన, అబద్ధమైన, త్రాగుడైనా ఏదైనా సరే. ఇప్పుడు చెబుతున్న సాకులు ఏంటంటే మేము పాపం చేస్తున్నాం, దేవుని దగ్గరికి రాలేము. దేవుని దగ్గరికి వస్తే ఎంతటి పాపి అయినా సరే, ఎన్ని తప్పులు చేస్తున్నప్పటికీ ఆ వాక్యమే నిన్ను మార్చి దేవుణ్ణి మెచ్చే స్త్రీగా నిన్ను నిలబెడతాడు. ఒక వ్యభిచారి స్త్రీని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ ఏం చేశారంటే వ్యభిచారం చేస్తుండగా స్వయంగా పట్టుకుని ఇద్దరిని పట్టుకుని క్రీస్తు ప్రభు వారి దగ్గర తీసుకొస్తారండి. ఇప్పుడు ఈ శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు ఏం చేయాలంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి ఏదైనా తప్పు చేసినప్పుడు. అప్పుడు వ్యభిచారం చేస్తున్న స్త్రీని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పట్టుకుని ఈ పురుషుని వదిలేసి స్త్రీని పట్టుకొచ్చారండి. పురుషుని వదిలేసి స్త్రీని పట్టుకొచ్చారండి. తప్పు కదండి, ఇద్దరిని తీసుకురావాలి కదండి. ఎవరి దగ్గరికి? క్రీస్తు దగ్గరికి. అప్పుడు ఆ స్త్రీని యేసుక్రీస్తు ప్రభు వారు క్షమించాడండి. అమ్మా అన్నాడండి, ఎవరు నిన్ను కొట్టలేదు, నేను నిన్ను కొట్టనన్నాడండి. అప్పుడు మొదలైంది తన జీవితంలో మార్పు. యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు రానంతసేపు తన వ్యభిచారే, యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు రానంతసేపు తన పాపియే, ఆమె వ్యభిచారే. కానీ ఎప్పుడైతే క్రీస్తు స్వరం విన్నదో, క్రీస్తు బోధ విన్నదో, క్రీస్తు మాట చెవిని పడిందో, తనలో మార్పు వచ్చింది. అసహ్యం అనిపించింది తన జీవితం మీద. అయ్యో, ఒక యేసుక్రీస్తు పరిశుద్ధుడు నన్ను శిక్షించలేదు, నన్ను క్షమించాడు, నన్ను ప్రేమించాడు. అమ్మా అన్న మాటలోనే చచ్చిపోయింది ఆమె. అమ్మా అన్న మాటలోనే చచ్చిపోయిందండి. అప్పటి నుంచి తన మనసు మారిపోయింది, బ్రతుకు మారిపోయింది, క్రీస్తు పాదాల దగ్గర పడి బ్రతికింది. మరి మనం దేవుని మాట వింటేనే కదా మారతాం. యేసుక్రీస్తు ప్రభువారు మాట వింటేనే మారతాం. తన జీవితాన్ని గురించి వింటేనే మారతాం. వినుట వల్లనే విశ్వాసం వస్తుంది. వినకుండా విశ్వాసం రానే రాదు, మార్పు రానే రాదు. కనుక ఎవరైతే ఇటువంటి బలహీనతలు ఉండి సాకులు చెప్తారో వాళ్ళు దేవుని మందిరములో ఉండే మార్పు చెందాలి. అయ్యో నేను పాపని తాగుతూ దేవుని మందిరంలో ఏం అడుగెట్టనండి అంటారండి.
నువ్వు పాపినంత మాత్రాన దేవుని మందిరం అపవిత్రమైపోద్దా? నువ్వు పాపి అయినంత మాత్రాన దేవుని మందిరం అడుగు పెడితే దేవునికి ఏమైనా నష్టమా? అసలు పాపుల కొరకే కదా క్రీస్తు ప్రభు వారు వచ్చింది. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ రక్షణ వచ్చింది. ఆయన ఎక్కడ మాట్లాడితే అక్కడ మార్పు వచ్చింది. ఆయన ఎక్కడ తన శక్తిని విప్పితే అక్కడ స్వస్థతలు జరిగాయండి. అందుకని మనం ఒక్క అడుగు వేయకపోతే, ఒక్క అడుగు ముందుకు వేయకపోతే జీవితంలో ఎప్పుడు మార్పు రాదు.